ఆన్ అవుతుంది.
అయితే చూడు. ఈరోజు నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపంలోంచి విముక్తులను చేస్తానని మాటిస్తున్నాను.
గట్టిగా నన్ను తినలేరా?
జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరియైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రమైన సమాచారాన్ని ఇస్తానని, నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్తంగా జన చైతన్యంగా మసులుతానని, ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరియైన పోషణ నినాదాలతో మారుమ్రోగిస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదరి సోదరీమణులను, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. ప్రతి ఇల్లు, ప్రతి బడి, ప్రతి పట్టణము మన కట్ చేయి.